హలో అండి, అందరికీ నమస్కారం. మనము దీపావళి పండుగను గురించి చెప్పుకుంటున్నాం కదా. దీపావళి పండుగ అనేది 5 రోజులు జరుపుకుంటారు అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయని చెప్పి మనం ఇంత ముందర కూడా చెప్పుకున్నాం. ఈరోజు నేను నరక చతుర్దశి దీపావళి యొక్క విశిష్టతను గురించి కొన్ని విషయాల్ని చెప్పదలుచుకున్నాను. మొదట నరక చతుర్దశి పండుగ అంటే ఏంటంటే మనందరికీ కూడా జనరల్గా తెలిసిందే. ఈ నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజల్ని చాలా హింసిస్తూ ఉంటాడు, బాధలు పెడుతూ ఉంటాడు. వారిని శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామతో కూడి చంపేశాడని చెప్పి దానికి మనం ఈ నరక చతుర్దశి పండుగను జరుపుకుంటామని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఈ నరకాసురుడు ఎవరు అంటే సాక్షాత్ విష్ణుమూర్తికి భూదేవికి జన్మించినటువంటి పుత్రుడే ఈ నరకాసురుడు. అర్థమైంది కదండి. నరకాసురుడు ఎవరు అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తికి భూదేవికి జన్మించినటువంటి పుత్రుడే అనమాట. ఈ వరాహ అవతారం అయిన తర్వాత ఆయన హిరణ్యాక్షుడిని చంపేస్తాడు కదా. చంపేసిన తర్వాత ఆయన ప్రసన్న వదనంతో ఉంటే అంటే భూదేవిని రక్షిస్తాడు కదా ఆయన, భూదేవి హిరణ్యాక్షుడి బారి నుండి. కాబట్టి ఆ భూదేవిని రక్షించిన తర్వాత ఆ భూదేవి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి ఒకసారి నువ్వు నన్ను రక్షించావు కాబట్టి నువ్వే నాకు పతివి, నా భర్తవి అని చెప్పి ఆయన ప్రార్థిస్తుంది. ప్రార్థించిన తర్వాత సరే అంటాడు ఆయన కూడా. అప్పుడు ఆమె ఏమంటుందంటే నాకు నా కోరిక తీర్చమని చెప్పి ప్రాధేయపడుతుంది. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, ఇది సంధ్యా సమయం, ఇలాంటి సమయంలో గనక మనం అలాంటి పనులు చేస్తే అసురులైనటువంటి వాళ్ళకి జన్మనివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వద్దు, తర్వాత ఒక మంచి ముహూర్తంలో చూసి గనక నేను నీ కోరిక తీరుస్తాను, అప్పుడు మంచి సత్సంతానం కలుగుతుందని చెప్తాడనమాట విష్ణుమూర్తి. కానీ ప్రారబ్ధం కదండి, ఆమె వినదు. భూదేవి ఎంత చెప్పినా కూడా వినదు. అందుకే మన పెద్దవాళ్ళు కూడా మన ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు కనుక ఉండుంటే మనం సంధ్యా సమయంలో దీపాలు పెట్టే సమయానికి అటు పండుకుందాం అనుకో, పండుకోబాక లేచి కూర్చో, సంధ్యా సమయం అయిపోయింది, ప్రదోషకాలం పండుకోబాకని చెప్తుంటారు. అంటే ఆ సమయంలో ఏం చెయ్యాలి అంటే భగవన్ నామస్మరణ చెయ్యాలి. ఎందుకంటే రాక్షస కృత్యాలు తిరుగుతూ ఉంటాయి ఆ టైంలో. కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనం భగవన్ నామస్మరణని ఎక్కువగా ఆ టైంలో చేయాలన్నమాట. 5:30 నుంచి 7 దాకా కనుక మనం పడుకోకుండా భగవన్నామస్మరణ కనుక చేసినట్లయితే మనకి ఆ రాక్షస బాధలన్నీ వాటి నుండి రక్షణ కలుగుతుందన్నమాట. అదే మాట చెప్తాడు ఆయన కూడా భూదేవితోటి. కానీ ఆమె వినకపోయేటప్పటికీ చేసేది లేక విష్ణువు ఆమెకి సంతానాన్ని అనుగ్రహిస్తాడనమాట. దాని ప్రభావం వల్ల ఆమె ఒక రాక్షసుడికి జన్మనిస్తుందనమాట. నరకాసురుడు అటువంటి రాక్షసుడికి జన్మనిస్తుందనమాట. కాబట్టి అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఈ నరకాసురుడు ఇంకా పుట్టింది మొదలుకొని వాడు రాక్షసుడు కదా. రాక్షసుడు అంటే ఏదో పెద్ద కూరలు పెట్టుకుని అట్లా ఉండరండి. మనలో కూడా కొంతమంది రాక్షసులు లాంటి మనుషులు అంటుంటాం కదా మనం కూడా. వాడు ఏదైనా చేశాడు వీడేదో రాక్షసుడిలాగా ప్రవర్తిస్తుంటే వాడు చేసేటువంటి కృత్యాలు పనుల వల్ల వాడు మంచివాడని లేదా రాక్షసుడని మనం నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నరకాసురుడు కూడా వాడు జన్మించిన తర్వాత దేవతల్ని, సిద్ధ కిన్నెర కింపురుష గంధర్వాదుల్ని, ఋషుల్ని అందరినీ కూడా హింస పెడుతూ ఉంటాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తాడంటే, ఈ వీళ్ళని రక్షించడానికి అని చెప్పి నువ్వు ఎళ్ళు భూలోకానికి వెళ్ళి అక్కడ ఒక నగరాన్ని నిర్మించుకొని అక్కడ పరిపాలించుకో అని చెప్తాడనమాట. భూదేవికి చెప్పమని చెప్తాడు. ఆమె సరేనని చెప్తుంది. అప్పుడు భూదేవి ఏం చెప్తుందంటే, నా కుమారుడికి ఎల్లప్పుడూ కూడా విజయమే కలగాలి, అపజయం కలగకూడదు అని చెప్పి నువ్వు నవగ్రహాల ఆలయాలు అంటే అక్కడ నవగ్రహాలు ఎలా ఉంటాయంటే లింగ రూపంలో ఉంటాయన్నమాట. అన్ని సూర్యుడు కానీ చంద్రుడు కానీ నవగ్రహాలు తెలుసు కదండి, అవన్నీ కూడా లింగ రూపంలో ఉంటాయి. కాబట్టి ఆ బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఈ నవగ్రహాలన్నీ కూడా లింగ రూపంలో ఉండే ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠ చేస్తాడనమాట. ప్రతిష్ఠ చేసి చేయమని చెప్పి అడుగుతుందనమాట. కాబట్టి నా కుమారుడికి ఎప్పుడు కూడా విజయం కలగాలి అని చెప్పి విష్ణుమూర్తిని కోరుతుంది. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, అతడు ఎక్కడికి పోయినా సరే వీటి ఈ నవగ్రహాలు లింగ రూపంలో ఉండే నవగ్రహాలకు పూజ చేసి ధ్యానించి కనుక వెళ్ళినట్లయితే అతనికి అపజయం అనేటువంటిది కలుగదు అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పి ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఆ నగరానికి ప్రాగ్జ్యోతిషపురము అని ఒక నామకరణం చేస్తాడు. ప్రాగ్జ్యోతిషపురం అంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం నవగ్రహాలే కదండి జ్యోతిష్ శాస్త్రానికి మూలము. మనం ఏ గ్రహం ఎక్కడుందో జాతకంలో చెప్తూ ఉంటాం కదా. కాబట్టి తూర్పు ప్రాంతంలో ఉంది కాబట్టి దానికి ప్రాగ్జ్యోతిషపురము. ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటిది అస్సాం రాష్ట్రం. అస్సాం అంటే సమతలంగా ఉండదు, అసమంగా కొండలు గుట్టలు అలా ఉంటుందన్నమాట. అసమంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ దాన్ని మనం అస్సాం అంటున్నాం. ఒకప్పుడు దాన్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే నరకాసురుడి కాలంలో ప్రాగ్జ్యోతిషపురం అని పిలిచేవాళ్ళు. ప్రాగ్జ్యోతిషపురం ఎందుకు పిలిచేవాళ్ళు అంటే నేను మీకు ఇప్పుడే చెప్పుకున్నాను, జ్యోతిష్ శాస్త్రానికి ప్రధానం నవగ్రహాలు కాబట్టి ఆ నవగ్రహాలన్నీ కూడా అక్కడ ఇప్పటికి కూడా ఉంది ఆలయం, లింగ రూపంలో అన్నింటినీ కూడా ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఆ పురానికి ప్రాగ్జ్యోతిషపురం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. ఆ తర్వాత అతడు బ్రహ్మాండ అందరినీ ఓడించి పరిపాలిస్తూ ఉంటాడు. ఇంద్రుణ్ణి ఓడిస్తాడు, అందరినీ ఓడిస్తాడు అనమాట. కాబట్టి ఇంకా వాడి కృత్యాలన్నీ అలాగే ఉంటాయి కదా. ఒక 5 ప్రాకారాలతోటి బ్రహ్మాండంగా రాజధాని నిర్మించుకొని ఆ ప్రాగ్జ్యోతిష్పురాన్ని చాలా బలవర్ధకంగా ఇంకా అందరి మీద విజయాన్ని సాధిస్తూ వెర్రవీగిపోతూ ఉంటాడనమాట. అప్పుడు పాపం ఇంద్రా దేవతలందరూ కూడా ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ నరకాసురుడి బాధ మేము పడలేకపోతున్నాము, కాబట్టి నువ్వు మమ్మల్ని రక్షించు అని చెప్పి ఆ విష్ణుమూర్తికి మొరబెట్టుకుంటాడు. ఆ నరకాసురుడు అనేటువంటి వాడు అకృత్యాలు ఎలా ఉన్నాయంటే దేవతల తల్లి అయినటువంటి అదితి యొక్క కవచకుండలాలను కూడా లాక్కోబోతాడు. అడిగే పనిలే పాప చెవు ఇదే అయ్యేటట్టు లాక్కొని వెళ్ళిపోతాడు అనమాట. అలాంటి నీచుడు అనమాట. కాబట్టి ఈ విధంగా ఇంకా వరుణదేవుడి యొక్క ఛత్రాన్ని తీసుకెళ్తాడు. ఈ విధంగా అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటాడు. చూడండి, దేవతల తల్లికే పాపం ఆమె యొక్క చవలి కుండలాలను తీసుకెళ్ళాడంటే ఇంకా వాడి దుర్మార్గ పనుల గురించి, అకృత్యాల గురించి చెప్పే పనే ఉంది. కాబట్టి ఇంద్రాది దేవతలందరూ కూడా విష్ణుమూర్తితో మొరబెట్టుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి నేను మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పి వాళ్ళకి అభయం ఇచ్చి పంపించేస్తాడనమాట. ఆ తర్వాత ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడంటే ఎట్లా అయినా సరే యుద్ధం చెయ్యాలి అని చెప్పి అతడు ఎప్పటి నుంచి వరాహ అవతారం అంటే త్రేతాయుగ కృతయుగం నుంచి అనమాట ఈ నరకాసురుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఇతని యొక్క సంహారం ఎప్పుడు జరిగింది? ద్వాపర యుగంలో జరిగింది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు అవతరించిన తర్వాత ఆయన చెంతంతో మనకి కథ తెలుసు, వినాయక చవితి కూడా చెప్పుకుంటాం. శమంతకమణి కదా, సత్రాజిత్తు సూర్యుడిని ప్రార్థించి శమంతకమణి పొందుతాడని, వాళ్ళ తమ్ముడు దాన్ని ధరించి అడవికి వెళ్తాడని చెప్పేసి శ్రీకృష్ణుడు రాజధాని కోసం రాజాగా కోశాగారంలో ఉంటే బాగుంటుంది అడిగితే అతను నేను ఇవ్వనని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆయన తమ్ముడు దాన్ని కంఠంలో ధరించి అడవికి పోతే ఓ సింహం అతన్ని చంపి ఆ కళ్ళ దాన్ని తీసుకోబోతుంటే ఒక ఎలుగుబంటు అతన్ని చంపి అది తీసుకెళ్ళి తన జాంబవంతుడు ఎలుగుబంటు అనమాట తీసుకెళ్ళి తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఇస్తాడు. అందరూ కూడా ఈ సత్రాజిత్తు శ్రీకృష్ణుడు నేను అడిగితే ఇవ్వలేదని చెప్పి నా తమ్ముడిని చంపి నా మణిని అపహరించాడని చెప్పి ఒక ప్రచారం చేస్తాడు, నిందా చేస్తాడు అనమాట. కాబట్టి ఆ నిందను పోగొట్టడానికి ఆయన అడవిలో వచ్చి అది చూసుకొని మళ్ళీ జాంబవతితో సహా వచ్చి దాన్ని ఇచ్చేస్తాడు. ఇచ్చేసి సత్యభామని అప్పుడు సత్రాజిత్తు కూడా తన తప్పును మన్నించమని చెప్పి తన కూతురు అయినటువంటి సత్యభామనిచ్చి పెళ్లి చేస్తాడనమాట. పెళ్లి చేస్తాడు కదా. కాబట్టి ఈ సత్యభామ కూడా శ్రీకృష్ణుడు ఇక్కడ ఏం చేస్తాడంటే యుద్ధానికి వెళ్ళడానికి, నరకాసురుడిని చంపడానికి యుద్ధానికి వెళ్ళడానికి ఆయన సన్నాహాలు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు సత్యభామాదేవి కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఇష్టసఖి అంటుంటారు కదా మామూలుగా సినిమాల్లో మనకి, మామూలుగా అందరూ ఆయనకి ఇష్టసఖులే, అందరూ ఆయన భక్తులమే. కాబట్టి సత్యభామ కూడా నాథ, నేను నీ యొక్క యుద్ధ విన్యాసాలు చూడాలని నాకు ఎందుకో ఉవ్విళ్ళూరుతున్నట్టుగా ఉంది, నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆయన అంటాడు, అదేమనుకుంటున్నావు, యుద్ధరంగము ఎదులో తుమ్మెదల ఇట్లాంటి మంచి ధ్వనులు అక్కడ ఉండవు, నెమలి ఇంకా నాట్యం చేసేటువంటి చూసేదానికి శోభాయమానంగా ఉండేటువంటి దృశ్యాలు అక్కడ ఉండవు, ఏనుగుల యొక్క గీంకారాలు బాణాలు అవన్నీ ఉంటాయంటే ఆమె ఎన్ని చెప్పినా విందు, మీరు పక్కనుండగా నాకేం భయము, కాబట్టి నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి సరే అని చెప్పి ఆమె ముచ్చట ఎందుకు కాదనాలని చెప్పి రమ్మంటాడు. అప్పుడు ఆమె యుద్ధానికి వెళ్ళాలంటే ఎలాంటి బట్టలు ధరించాలంటే, మరి ఇప్పుడు వస్త్రం కట్టుకుంటాం, అది అడ్డం పడకూడదు కదా కాళ్ళకి, అలాంటి బట్టలు ధరించి జుట్టంతా ముడిపెట్టుకొని చక్కగా ఆమె కూడా గరుత్మంతుడితో వెంటనే ఆయన గరుత్మంతుడిని పిలుస్తాడు. ఆ గరుత్మంతుడిని ఎక్కి శ్రీకృష్ణ పరమాత్మ వెనక సత్యభామను కూర్చోబెట్టుకొని ఆ నరకాసురుడి నగరమైనటువంటి ప్రాగ్జ్యోతిష్పురానికి వెళ్తాడనమాట. అప్పుడు ఆమె చెప్తుందనమాట, ఏంటంటే నాకు నువ్వేం చెప్తుంది కదా ఆయన వద్దన్నా కూడా సరే అని చెప్పి ఇద్దరు అక్కడికి వెళ్తాడు. అసలు అది ఎట్లా ఉంటుందంటే ఆ ప్రాగ్జ్యోతిష్పురము దానికి మురాసురుడు అనే ఇంకో రాక్షసుడు ఉంటాడు అనమాట. ఆయన దానికి రక్షణగా ఆయన యొక్క బాణాలతోటి దానికి నగరం చుట్టూ కూడా ఆ రాక్షసుడు పాశాలతో అల్లివేసి నగర రక్షణ చేస్తూ ఉంటాడు అనమాట. ఎవరు? ఆ మురాసురుడు అనేటువంటి రాక్షసుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ పొయ్యి ఆ దుర్గాలన్నింటినీ ఛేదించుకొని పెద్ద ఘీంకారం చేస్తాడు. ఘీంకారం చేసేటప్పటికి ఎవరు మురాసురుడు, ఎవరు వచ్చారా అని చెప్పి పైకి వస్తాడు. అప్పుడు మురాసురుడిని వాడి కొడుకుల్ని అందరినీ చంపేసి ఆ తర్వాత ఇంకా కోట లోపలికి వెళ్తాడు. అక్కడ నరకాసురుడు ఎవరు వచ్చిన వాడు మురాసురుడిని చంపాడంటే ఇతడు సామాన్యుడు కాడు అని చెప్పి ఆ నరకాసురుడే స్వయంగా తన యొక్క సేనలతోటి శ్రీకృష్ణ పరమాత్మ మీద యుద్ధం చేస్తాడనమాట. ఆ యుద్ధం చేస్తుంటే అనేక మంది సైన్యాల్ని చంపుతాడనమాట. అప్పుడు సత్యభామ నేను కూడా యుద్ధం చేస్తానని చెప్పి ఆమె కూడా కొంతమంది సైన్యాల్ని, నరకాసురుడి యొక్క సైన్యాన్ని అందరినీ కూడా కొంత చంపేస్తుందనమాట. అప్పుడు ఆమె చూస్తుంటే ఎలా ఉంటుందంటే అటు చూపర్లకేమో యుద్ధం చేస్తుంటే ఒక వీరవనిత మాదిరిగా ఉంటుంది. అటు శ్రీకృష్ణ పరమాత్మకేమో ఆమె సోయగం వలబోస్తూ ఉన్నట్టుగా కనిపిస్తుంటుంది అనమాట. అంటే వీరనారి ఇటు మళ్ళీ ఈ విధంగా సౌందర్య రాశిగా కూడా ఆమె ఆ యుద్ధరంగంలో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆయన చివరికి నరకాసురుడే స్వయంగా వస్తాడు. అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు కృష్ణ పరమాత్మ నువ్వొద్దు, నేను చంపలేనా అని చెప్పి ఆమె చేతిలో బాణాలు తీసుకొని ఆ నరకాసురుడు అనేక రకాలుగా శ్రీకృష్ణ పరమాత్మ మీద ఎన్ని మాయలు చేసినప్పటికీ కూడా అన్ని మాయలు ఉండేటువంటి వ్యక్తి ఎవరు? ఆ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆ మాయలన్నింటినీ కూడా ఛేదించి నరకాసురుణ్ణి అంతమొందిస్తాడనమాట. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. సత్యభామేం చంపలేదండి. భాగవతం కనుక మనం కరెక్ట్గా చదివి తెలుసుకుంటే విషయం, సత్యభామ కూడా యుద్ధరంగానికి వెళ్ళి కొంతమంది ఆ రాక్షస వీరుల్ని వధించింది. కానీ అసలు నరకాసురుడిని చంపింది ఎవరంటే తన యొక్క చక్రాయుధంతో సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే చంపేశాడనమాట. దీంతో ఆ నరకాసురుడి పీడంతా కూడా విరగడైందనమాట. ఈ విషయము చంపేసిన తర్వాత ఆయన ఎప్పుడు చంపాడు అంటే ఈ అసుర సంధ్యా సమయంలో చంపడం జరిగిందనమాట. ఇంకా ఆ విషయం తెలిసేటప్పటికి అందరికీ పొద్దుపోతుంది కదా. కాబట్టి తెల్లవారు తెలిసిన తర్వాత అందరూ కూడా ఈ దీపావళి పండుగని చాలా ఆనందోత్సాహాలతోటి సంతోషంతో చాలా వేడుకగా దీపాలు వెలిగించుకొని, ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ విజయాన్ని సాధించాడు కాబట్టి, ఆ తర్వాత తెల్లవారు ఆయన తిరిగి తన యొక్క నగరమైనటువంటి ద్వారకా నగరానికి వచ్చాడు కాబట్టి, సత్యభామతో కూడా విజేత అయి వచ్చాడు కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాకిళ్ళ ముందరంతా కూడా చక్కగా దీపాలు పెట్టి ఆయనకి ఆహ్వానం పలకడం జరిగిందనమాట వేడుకగా. ఇది ఈ దీపావళికి నరకాసుర వధకి సంబంధించినటువంటి కథ. అయితే ఈ నరక చతుర్దశి రోజున ఏం చేయాలంటే మనం ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి మనం ఏం చేయాలంటే కొన్ని ఉత్తరేణి చెట్లు ఉంటాయి కదా, ఆ ఉత్తరేణి చెట్లు మట్టి పెళ్ళు ఉంటుంది, ఆ పెళ్ళతో సహా పీక్కొని తెచ్చిపెట్టుకోవాలండి ముందర రోజున. కొన్ని ముందు రోజు రాత్రి ఏం చేయాలంటే మనం కొన్ని ఆకుల్ని ఆ నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, ఉత్తరేణి ఆకుల్ని అనమాట. వేసి పెట్టుకొని తెల్లవారు ఏకోజామునే లేచేసి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత బాగా తలకి నువ్వుల నూనె అంతా కూడా అంటించుకొని, తర్వాత ఒంటికంతా కూడా బాగా నూనె రాసుకొని, ఆ తర్వాత ఈ ఉత్తరేణి మట్టి పెళ్ళలు ఉంటాయి కదా, వాటిని తన చుట్టూగా ఎవరి చుట్టూ వాళ్ళే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని ఆ మట్టి మీద పడిన తర్వాత దాన్ని తీసి పక్కకు బారేయాలన్నమాట. ఆ తర్వాత స్నానం చేయాలి. ఇలా చేసినందువల్ల ఏదైనా అభ్యంగర స్నానం చక్కగా తలకి మనం కుంకుడుగాయలు వాటితో రుద్దుకొని కనుక స్నానం చేసినట్లయితే మనకి అంటే ఆ నరక పీడ విరగడైపోతుంది అనమాట. నరకం అంటే ఏదో లేదు, మనలో ఉండేటువంటి రాక్షస కృత్యాల్ని నాశనం చేసుకోవడమే నరక పీడ, అంతే కదా. మనలో కూడా కొన్ని ఉంటాయి కదా రాక్షస కృత్యాలు. కాబట్టి అలాంటి దుర్గుణాలని వదిలించుకోవడానికే ఈ అభ్యంగన స్నానం నరక చతుర్దశి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజాము లేచి ఈ విధంగా స్నానం చేస్తారనమాట. స్నానం చేసిన తర్వాత ఆ రోజు యథాప్రకారంగా అప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే తెల్లవారుజామున అంటే ఆ నరకాసురుడి పీడ విరుగుడైందని చెప్పి దక్షిణ దిక్కుగా ఒక స్నానం చేసిన తర్వాత ఒక దీపాన్ని పెడతారనమాట. అంటే పితృదేవతలకి ఆ పీడ విరుగుడైంది అని చెప్పేసి గుర్తుగా కూడా నరక యమదీపము నరక దీపం అని చెప్పేసి ఆ దీపాన్ని కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఇంకా ఈ నరకాసురుడు చంపిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ నరకాసురుడు అనేక మంది రాజకన్యల్ని కూడా ఆయన పట్టి బంధించి తన యొక్క బంధించుంటాడు చెరసాల్లో. వాళ్ళు ఎంతమంది అంటే 16,000 మంది అనమాట. ఆ తర్వాత వాళ్ళందరూ, అయ్యా పరమాత్మ, మేము ఇంత కష్టపడింది కూడా నీ యొక్క దర్శనానికే, మహామహా ఋషులు జ్ఞానులు సైతం కూడా నీ యొక్క దర్శనాన్ని పొందలేరు, కాబట్టి నరకాసురుడు ఆ పీడ విరగడైంది, కాబట్టి అతను బంధించబట్టే నీ యొక్క దర్శన భాగ్యం మాకు కలిగింది. ఇప్పుడు మా ఇళ్ళకి వెళ్ళినా కూడా మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని స్వీకరించరు, కొంతమంది పెళ్ళైన వాళ్ళంటే మా భర్తలు కూడా మమ్మల్ని స్వీకరించరు, కాబట్టి నువ్వే మమ్మల్ని వివాహం చేసుకోమని వాళ్ళు కోరిన తర్వాత ఆయన కూడా అట్లాగే వాళ్ళందరినీ కూడా ద్వారకా నగరానికి తీసుకొచ్చి 16,000 రూపాయలు ధరించి, ఎందుకంటే సమస్తం పరమాత్మే, మన అందరం కూడా అసలు ఈ భూమి సృష్టి అంతా ఆయనదే అయినప్పుడు ఆయన 16,000 రూపాయలు ధరించడంలో ఆశ్చర్యమేముంది. ఆ 16,000 రూపాయలు ధరించి అందరినీ వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక గృహాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా వివాహం చేసుకొని ఒక్కొక్కరితో ఒక్కొక్క కార్యాలు నిర్వహిస్తూ ఉంటాడు. ఈయన అష్టభార్యలు ఉంటారు కదా, వాళ్ళందరితో ఒక్కొక్కరికి 10 మంది పుత్రులు, ఒక అమ్మాయి సంతానాన్ని ప్రసాదిస్తాడు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కళ్ళకి 10 మంది చొప్పున సంతానాన్ని ప్రసాదిస్తాడు అనమాట. ఈ విధంగా అదేవిధంగా ఈ నరకాసురుడి బాధ విరగడ చేసిన దానికి గుర్తుగా దీపావళి పండుగని దీపాలు వెలిగించి ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. నరక చతుర్దశి పండుగ జరుపుకోవాలంటే మనకు తెల్లవారుజామునే చతుర్దశి తిథి ఉండాలి. దీపావళి పండుగ జరుపుకోవాలంటే సూర్యాస్తమైన సమయానికి అమావాస్య ఉండాలన్నమాట. కాకపోతే ఈసారి మనకి ఎప్పుడైందంటే 20వ తేదీ నరక చతుర్దశి సాయంత్రం 4 దాకనో 5 దాకనో ఉంది. దీపాలు పెట్టే సమయానికి అమావాస్య వస్తుందన్నమాట. తెల్లవారి మంగళవారం రోజు చూద్దామా అంటే అమావాస్య సాయంత్రం 4 దాకనో 5 దాకనో ఉంది. కాబట్టి దీపాలు పెట్టే సమయానికి అమావాస్య లేదు. కాబట్టి ఈసారి అక్టోబర్ 20వ తేదీనే నరక చతుర్దశి, దీపావళి రెండూ కూడా ఒకే రోజు వచ్చాయి. తెల్లవారు దీపావళి అమావాస్య అంటే మామూలుగా మనం పితృదేవతలకు సంబంధించిన దినం కాబట్టి ప్రతి నెల కొంతమంది తర్పణాలు విడుచుకుంటూ ఉంటారు. కాబట్టి దాని లేదా కొందరు ఎవరికైనా శ్రాద్ధం వాళ్ళ ఇంట్లో ఉంటాయి కదా, ఎవరైనా చనిపోయి ఉంటే శ్రాద్ధం పెట్టడం అలాంటివన్నీ కూడా తెల్లవారి మంగళవారం నిర్వహించుకుంటారనమాట. అర్థమైంది కదండి. మామూలుగా నరక చతుర్దశి, దీపావళి పండుగల్ని సోమవారం అక్టోబర్ 20వ తేదీనే జరుపుకోవడం జరుగుతుంది. ఇది 21వ తేదీ వచ్చేసి మంగళవారం. ఎవరైనా సరే పితృకార్యాలు, తర్పణాలు, శ్రాద్ధాలు అలాంటివి పెట్టుకునే వాళ్ళందరూ కూడా ఆ రోజున జరుపుకుంటారనమాట. కానీ దీపాలన్నీ కూడా సోమవారం సాయంత్రమే వెలిగించుకోవాలి దీపావళి రోజు. ఎందుకంటే మహాలక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి ఎక్కడుంటే మహాలక్ష్మి కూడా అక్కడే ఉంటుంది కదా. కాబట్టి ఆ మహాలక్ష్మి కూడా భూలోకానికి వచ్చిన తర్వాత ఆమె అందరి ఇళ్ళు సందర్శిస్తుందిట దీపావళి రోజు. సందర్శిస్తే ఒక్కళ్ళ ఇంట్లో కూడా పొద్దున్నే లేవడం కానీ, ఒకవేళ వాళ్ళు వాకిలి ముందర ముగ్గేయడం కానీ, లేచి ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే దేవ మంత్రాలు వినప్పుడు లేచినా కూర్చొని మాట్లాడుకుంటూ కాఫీలు తాగుతూ తింటూ అట్లా ఉన్నారట. అప్పుడు ఆమె ఏంది అందరు ఇలా ఉన్నారు అని చెప్పేసి ఒక చోట కశ్యప ప్రజాపతి గృహంలో గోశాల ఉందిట. ఆ గోశాలలోకి పోవడానికి ప్రయత్నించిందిట. అప్పుడు వాళ్ళు ఆ గోవులు అన్నాయట, అమ్మ ఎక్కడికి వస్తున్నావు, తీసుకుని నువ్వు రావద్దు అన్నారట. అదేంది, నేను శ్రీ మహాలక్ష్మి, మీరు రావద్దు అంటారు ఏంటంటే, అమ్మ నువ్వు చెంచలము ఉంటే ఈరోజు ఉంటావు రేపు ఉండవు అంతే కదా. ఇప్పుడు డబ్బులు చూడండి, ఈరోజు 500 రూపాయలు మన దగ్గర ఉంటుంది, ఏదైనా కొన్నాం అనుకో అది వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తుంది. అంటే లక్ష్మి చెంచలం, స్థిరంగా ఒక చోట ఉండదు అనమాట. కాబట్టి గోవులు కూడా మాకు వద్దమ్మా, మాకేమి సంపద కావాలి, నేను కోరిక లేదు అంటారు. అప్పుడు కాదు, నేను మీరు గనక, ఎందుకంటే గోవులు విష్ణుమూర్తి నివాస స్థానం కాబట్టి ఎవరైతే గోవులు కనుక తిరస్కరించాయంటే విష్ణుమూర్తి కూడా నన్ను స్వీకరించడు, కాబట్టి నేను అవమానాలు పాలవుతాను, కాబట్టి మీరు నన్ను అనుగ్రహించండి అంటే అప్పుడు ఆవులు అన్నాయట, అమ్మ నువ్వు మా యొక్క పేడలో అంటే గోమూత్రంలో, గో పేడలో, గోమయం ఆవు పేడలో కానీ మా యొక్క కాలి గిట్టల్లో కానీ ఆ ధూళి వస్తుంది నడుస్తూ ఉంటే వాటిల్లో మహాలక్ష్మి ఉంటుంది. కాబట్టి అట్లాగే రామ్మ, ఎప్పుడు కూడా నువ్వు ఎవరింట్లో అయితే ఈ ఆవు పేడ పెట్టి గొబ్బెమ్మలు పెట్టి ఆవు పేడతో కళ్ళాపు జల్లి ముగ్గేసి ఉంటారో వాళ్ళందరి ఇళ్ళకు వెళ్ళి నువ్వు అనుగ్రహించు అని చెప్పి చెప్తారనమాట అని గోవులు చెప్తాయన్నమాట. సరే అని చెప్పి మహాలక్ష్మి ఆ విధంగానే అనుగ్రహిస్తుంది. అందుకే ఆవు పేడ, ఆవు పంచతము ఇవన్నీ కూడా, ఆవు కాలి గిట్టలు ఇవన్నీ కూడా, ఆవు పాలు ఇవన్నీ చాలా ముఖ్యం అన్నమాట. ముఖ్యమైనటువంటి ప్రదేశాలు వీటన్నిటిలో కూడా శ్రీ మహాలక్ష్మి ఆవహించి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నరకచతుర్దశి దీపావళి రోజుల్లో వాళ్ళ వాకిలి ముందర, ఇప్పుడు అందరికీ సిమెంట్ రోడ్లు కదండి, మేము ఎక్కడ చల్లాం ఆవు పేడ అంటే చక్కగా ముగ్గేసుకొని అంత ఆవు పేడ ఒక గొబ్బెమ్మలాగైనా సరే పెట్టండి. అదేవిధంగా గడపలకు చక్కగా పసుపు రాసుకొని బొట్లు పెట్టి వాకిలికి మామిడి తోరణాలు కట్టుకొని చక్కగా టపాసులు కాల్చుకొని, అంటే పర్యావరణానికి హాని కలిగినటువంటి డమడమ డమ అని శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం కలిగించేటువంటి కాకుండా, ఈ చైనా మందులు కాకుండా మన భారతదేశంలో తయారైనటువంటి ఈ టపాకాయల్ని కాల్చుకొని పర్యావరణాన్ని పరిరక్షించండి. అదేవిధంగా వాయు కాలుష్యాన్ని, శబ్ద కాలుష్యాన్ని కూడా నివారించేటట్లుగా దీపావళి పండుగని ఆనందోత్సాహాలతో ప్రతి ఒక్కళ్ళు కూడా జరుపుకోండి. చక్కగా కొత్త ప్రమిదలు కొనండి. ప్రతి సంవత్సరం ఒక 2, 3, కనీసం ఒక 5 అయినా సరే ప్రమిదల్ని, కొత్త ప్రమిదలు కొని పాతవి అవి రెండు కలిపి చక్కగా కూడా దీపాలు పెట్టుకోండి. దీపాలు ఎన్ని పెట్టాలంటే 9, 18, 27 అలా పెట్టాలి. 9 సంఖ్యకి డబుల్ పెడుతూ ఉండాలి. మన శక్తి కనీసం 9 దీపాలు పెట్టాలి. ఆ తర్వాత 18, ఆ తర్వాత 27, 27 నక్షత్రాలకి 27 దీపాలు అట్లా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా దీపావళి పండుగ రోజున చక్కగా పొద్దున్నే లేచి, ఆ రోజు అమావాస్య మహాలక్ష్మికి సంబంధించినటువంటి విశేషమైన పుణ్యమైనటువంటి దినం కాబట్టి సాయంత్రం అయిన తర్వాత, ఉదయం నరకచతుర్దశి పండుగ ఎలాగో జరుపుకుంటాం, సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ చక్కగా స్నానం చేసి మన వాకిలి అంతా శుభ్రం చేసుకొని చక్కగా కూడా ముగ్గు పెట్టుకొని దీపాలు పెట్టుకొని అసుర సంధ్యా సమయం అయ్యేటప్పటికి కూడా చక్కగా దీపాలు పెట్టుకొని టపాకాయలు కాల్చుకొని, కాల్చేసిన తర్వాత మళ్ళా ఇంట్లోకి వచ్చి చక్కగా ఏదైనా సరే ఒక తీపి పదార్థం తినండి. మధ్యాహ్నం పూట ఎలాగో క్షీరాన్నం చేసుకుంటాం కదా, సాయంత్రం అదేవిధంగా అదున్నా లేదు సాయంత్రం అయితే మేమైతే ఏం చేస్తామంటే ఉదయం పూట చక్కగా ఈ క్షీరాన్నం ఆవు పాలతో క్షీరాన్నం చేసి నైవేద్యం పెట్టుకుంటాం. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి దీపం 2 పూట్ల రోజు కూడా మేము 2 పూట్ల పెడతామండి. ఇంకా దీపావళి పండుగ అంటే మళ్ళీ చక్కగా దీపం పెట్టి పూజ చేసుకొని ఏదో అంత రవ్వ కేసరి చేసి దేవుడికి నైవేద్యం పెడతాం. తర్వాత పిల్లలందరూ కూడా టపాసులు కాల్చుకొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ తీపి తింటామండి. ఎందుకంటే ఈ తీపి కూడా బెల్లంతో చేస్తామండి ఈరోజు ఖచ్చితంగా. ఎందుకంటే టపాకాయలు తెలియనటువంటి కొంచెం పొగ వెలువడుతుంది కదండి, దానికి విరుగుడు బెల్లం అనమాట. మన ఆరోగ్యాన్ని ఆ పొగ ఏదైనా మన లోపలికి పోయినా దాని నుంచి మనల్ని కాపాడుతుంది విరుగుడు బెల్లం అనమాట. కాబట్టి బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థం. లేదు మేమేం చేయలేదు మాకు ఓపిక లేదంటే అంత బెల్లం ముక్క అయినా సరే నోట్లో వేసుకోండి. నాకు చాలా సంవత్సరాల క్రితం హోమియో డాక్టర్ చెప్పాడండి, ఏంటంటే నాకు చాలా బ్లడ్ తక్కువగా ఉండింది, ఇప్పుడు ఏం తినాలి అంటే రోజు అంత చిన్న బెల్లం ముక్క తినమ్మా చాలు, ఇంకా నువ్వేం వాడనవసరం లేదు, బ్లడ్ బాగా పడుతుంది అని చెప్పాడు. కాబట్టి ఆ బెల్లంతో చేసిన తీపి పదార్థమైనా లేదా అంత బెల్లం ముక్క అయినా సరే ఏదో ఒకటి నోట్లో వేసుకోండి. చక్కగా ఈ టపాసులు కాల్చేటప్పుడు నూలు బట్టలు ధరించండి. మామూలుగా కొత్త బట్టలు వేసుకుంటాం కదా, ఉదయం పూట కొత్త బట్టలు వేసుకున్నా సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా నూలు బట్టలు వేసుకొని, ఎలాంటి కళ్ళకు ఏదైనా అద్దాలు పెట్టుకొని, చిన్నపిల్లలు వాళ్ళు టపాసులు కాల్చేటప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తగా పెద్దవాళ్ళు పక్కన పెట్టుకొని జాగ్రత్తగా కాల్చండి. ఆ దీపాలు అవి కూడా పెట్టేటప్పుడు ఈ ఆడవాళ్ళు పమిట్లు ఇట్లా వేసుకుంటుంటారు కదండి, అవి అంటుకుంటాయి కాబట్టి చక్కగా దోపుకొని జాగ్రత్తగా దీపావళి పండుగని ఏ ఇబ్బందులు లేకుండా చాలా ఆనందోత్సాహాలతో ఆ దీపాల వెలుగులు ఎలా అయితే కాంతితో విరజిమ్ముతాయో మీ అందరి జీవితాలు కూడా అలాగే దీపావళి నాటి కాంతివంతంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా నరక చతుర్దశి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.